అతి తక్కువ ధరలో జ్యువెలరీ కావాలా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు మన channel Bala Tripura jewellery world, ఇది మగువలు మెచ్చే మంత్రాలయం. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ ఖచ్చితంగా వచ్చేస్తాయండి. ఎందుకంటే నేను వీడియో చేయొచ్చు చేయకపోవచ్చు, బట్ వాట్సాప్ గ్రూప్లో మాత్రం ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీరు దాని ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరిన్ని అప్డేట్స్ కోసం. మీరు చూస్తున్న ఈ హారం చాలా హెవీగా ఉంటుంది, ఓన్లీ ఎయిటీన్ ఎయిటీ రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ ఈ వీడియోలో చాలా ఉన్నాయి చూడండి. ఇయర్ రింగ్స్ చాలా తక్కువ ప్రైజ్లోను ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగుంది. ఇది లాంగ్ హారము, ఇయర్ రింగ్స్ ఇలా చాలా చిన్నగా వస్తాయి. ఇది ఈ మధ్య బాగా ట్రెండ్ అయిన డిజైన్ కదండి, చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి each two forty rupees, combo కాదండి, each two forty rupees. Black beads సింపుల్గా ఎలిగెంట్గా ఉంటాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనిపించే నా నంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన తర్వాతనే మీరు పేమెంట్ అనేది చేయండి, ఓకేనా? ఎవరు ముందే పేమెంట్ చేయకండి, ఎందుకంటే స్టాక్ ఉందా లేదా నేను చూసుకొని మీకు చెప్పాలి కాబట్టి, ఆర్డర్స్ అనేటివి వస్తూనే ఉంటాయి కాబట్టి నేను చూసుకొని చెప్పిన తర్వాత మీరు పేమెంట్ అనేది చేయండి, ఓకేనా? తర్వాత మీరు పేమెంట్ చేసిన తర్వాత రీఫండ్ ఇవ్వడం ఇదంతా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది నాకు. సో ఎవరు పేమెంట్ మాత్రం ముందే చేయకండి, అడిగిన తర్వాతనే చేయండి, ఓకేనా? చంపస్వరాలు చాలా సింపుల్గా వస్తాయి. ఇది బీడ్స్ కలెక్షన్ అండి. బీడ్స్లో చాలా తక్కువ కలెక్షనే ఉంది. మీరు చూస్తుంటే ఆల్ కలెక్షన్స్ వస్తాయండి. shorts, లాంగ్ హారాలు, సెట్స్ ఆల్ వస్తాయి. మీరు ఓపిక్గా చూడండి, బట్ ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం చాలా వరకు ఒకసారి స్కిప్ చేసిన టెన్ ఐటమ్స్ వరకు వెళ్ళిపోతాయి కాబట్టి మీరు చాలా ఐటమ్స్ మిస్ అయిపోతారు. అందుకని ఎక్కడ స్కిప్ చేయకండి. జ్యువెలరీ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ మీరు ఎక్కడున్నా నోటిఫికేషన్ చూసి వీడియో అనేది చూడొచ్చు అనమాట, ఓకేనా? ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూడండి, అద్దరిపోయాయి అసలు, సింపుల్గా ఉన్నాయి. ఇది కంటా మోడల్ టైప్లో వస్తుంది చూడండి, ఇలా వైట్ పర్ల్స్తోను ఇది సెట్ వస్తుంది చూడండి, చాలా బాగుంది, చాలా మంచి కలెక్షను, ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసి అవైలబిలిటీ అనేది చెక్ చేసుకోండి. ఇది హ్యాండ్ మేడ్ అండి, సో అందుకనే కాస్ట్ అనిపిస్తుంది మీకు. హ్యాండ్ మేడ్ తెలిసిన వాళ్ళు మాత్రమే మీరు బుక్ చేసుకోండి. ఇది కాంబో కాంబో ఆఫరు.
కాంబో ఆఫర్ ఈరోజు మాత్రమే ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇది చాలా సింపుల్గా చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇది కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు నిరభ్యంతరంగా బుక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ లాంగ్ చాలా తక్కువ ప్రైస్లో ఉంది చూడండి. ఇది ఓన్లీ అంటే ఓన్లీ మనకి సిక్స్ నైంటీ రూపీస్కే వచ్చేస్తుంది, చాలా తక్కువ ప్రైస్. అందులోనే ఇది షార్ట్ అనమాట, ఫోర్ ఎయిటీ రూపీస్. అది షార్ట్, ఇది లాంగ్, రెండు కాంబోగా అయినా తీసుకోవచ్చు. మీరు పర్సనల్గా పిన్ చేయండి, నేను చెప్తాను. ఇది full set fourteen thirty rupees అంటే చాలా రీజనబుల్ ప్రైస్, ఎక్కడా దొరకవు.